నేను రైతు మామిడికాయలు నిన్న జరిగిన సందర్భంగా జగన్మోహన్ రెడ్డి బంగారుపల్లి వస్తున్న సందర్భంగా గిట్టుబాటు ధర లేక మామిడికాయలు మా సొంత మామిడికాయలు మా సొంత ట్రాక్టర్ లో తీసుకొచ్చి మేము గిట్టుబాటు ధర లేక ఆవేశంతో బాధతో అక్కడ కింద పడవేయడం జరిగింది దానిని ఈచినేరుపల్లి దూర్వాసులని అతను రాజకీయ రాజకీయ పరంగా మా కాయని తప్పుడు వాగ్వానాలు చేసి తప్పుడు ప్రచారాలు చేసి సృష్టించి ఆ కాయకి ట్రాక్టర్ సంబంధం లేదు రెండు రెండు బండ్లు మావి మా అన్నోలువి మావి అతను అనే అతను తప్పుడు ప్రచారాలు చేసి పేపర్ పేపర్ ఇది న్యూస్ ఛానల్కి పేపర్కి స్టేట్మెంట్ ఇచ్చారు దీనిపైన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము నిజంగా అతని కాయలు నిజంగా అయితే రేపు పొద్దున్నే కాణిపాకం వచ్చి ప్రమాణం చేస్తే మేము ప్రమాణం చేయడానికి సిద్ధంగా ఉన్నాము అతను నిజముగా కాయలు అయితే అతని ట్రాక్టర్లు అయితే వచ్చి వాళ్ళు వాళ్ళ పార్టీ తరఫున వచ్చి కాణిపాకం వచ్చి ప్రమాణం చేసేదానికి సిద్ధంగా ఉన్నారో దయచేసి చెప్పగలరు ఈస్నర్ బిల్లు దూర్వాసులకి ఎటువంటి సంబంధం లేదు మా ట్యాక్టర్లు మా కాయి మాకు ఆవేదనతో గిట్టుబాటు కాలేదు అనేసి జగన్మోహన్ రెడ్డి చూసినాడు కాబట్టి ఆయన ముందర మేము కుమర చేసినాము మా బాధ పెట్టుకోలేకుండా ఆయనను అర్థం చేసుకొని అనేసి ఇది చేసినాం ఆయనకి ఎటువంటి సంబంధం లేదు బండ్లకి ఊరికే తప్పుడు ప్రసారం చేస్తున్నాడు మా కాయి నా ట్యాక్టర్లే తొక్కి నా బండుల కింద కాయ లేదు నా బండ్లు తొక్కిచ్చినాడు అని చెప్తాను తప్పుడు ప్రసారాలు చేస్తాను దూర్వాసులో ఇది మంచి పద్ధతి కాదు కాని పాప సత్యం చేయని దూర్వాసులో ఆయన కాయ అయితే సత్యం చేయి మీద ఎందుకు చేసి పెట్టలేదు కాయ అయితే ఆయన బండి అయితే స్టేషన్లో పెట్టాలి కదా ఆయన బండి కదా ఆయన బండి ఆ స్టేషన్లో పెట్టినారు ఆయన ఎవరు అడిగినారు ఆయన కాయ అయితే అడగల కదా లేదా స్టేషన్లో పెట్టాలి కదా ఆయన బండి కదా మా బండితో పాటు ఇప్పుడు వాయిందని ఎట్లంటాడు మా బండ్ని కారణం ఏమంటే మూడు రోజులుగా వచ్చిన కాయని మండీలోకి తీసుకో తీసుకెళ్ళక వాళ్ళు వాళ్ళు ఆ కాయని పెట్టి పెట్టకూడదు మండీల ఉండకూడదు రోడ్ల ఉండకూడదు అని తరుము కుడుతుంటే ఫ్యాక్టరీలో చేర్చకపోతే ఒక రాత్రి టోపుల్లో పెట్టిన కాయని సడన్ గా అక్కడ వచ్చిన రైతులు అయితే అలా కాకుండా మండీలో కానీ అరు దిప్పుకోండి ఆ పరిస్థితి వచ్చింది కాదు కాబట్టి దాన్ని దయచేసి అర్థం చేసుకునే పోలీసు కేసులు బట్టి పరీక్షించాలని కోరుకుంటూ అలాగే జగన్మోహన్ రెడ్డి కేసు తరఫున కూడా తప్పు భావించడం తీసుకోవడం అనేది తప్పు అనుకుంటూ